ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. సర్వశక్తి గల దేవా, అనేక మంది రోగులను బాగు చేసినావు, మమ్మును బాగు చేయుము, మమ్మును కూడా బాగు చేయుము అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. సర్వశక్తి గల దేవా, అనేక మంది రోగులను బాగు చేసినావు, మమ్మును కూడా బాగు చేయుము. అనేక మందికి అనారోగ్యవంతులకి ఆరోగ్యం ఇచ్చినావు, మాకు కూడా ఆరోగ్యం దయచేయము. అనేక మందికి వ్యాధి లేకుండా చేసినావు, మాకు కూడా వ్యాధి లేకుండా చేయము. అనేక మందికి నీ వాక్యము వినిపించినావు, మాకును నీ వాక్యము వినిపించుము, బోధించుము. అనేక మందికి నీ వాక్య ప్రకారం నడుచుకును శక్తినిచ్చినావు, మాకు కూడా అట్టి శక్తిని ఇమ్ము. అనేక మందికి ఏదో ఒక వరం ఇచ్చినావు, మాకు కూడా నీకు ఇష్టమైన వచ్చిన వరము ఇమ్ము. అనేక మందికి నీ సేవ చేయు సమయము ఇచ్చినావు, శక్తిని ఇచ్చినావు, మాకు కూడా అట్టి సమయము శక్తి ఇమ్ము. అనేక మందికి నీ సన్నిధిలో సమస్త అంశాలు ప్రార్థనలు చేసే సమయం ఇచ్చినావు, మాకు కూడా అట్టి తరుణము దయచేయము. అనేక మంది ద్వారా నీవు కీర్తి పొందినావు, మా ద్వారా కూడా కీర్తి పొందుము. అనేక మందికి శత్రుబాధ తొలగించినావు, మాకు కూడా శత్రుబాధ తొలగించుము. అనేక మందికి విష సంబంధమైన పురుగులన్నిటి నుండి, దుష్ట మృగముల నుండి తప్పించినావు, మమ్మును కూడా వాటి నుండి తప్పించుము. అనేక మందికి అవమానాల నుండి తప్పించినావు, మమ్మును కూడా తప్పించుము. అనేక మందికి శీతోష్ణది భేదములు నుండి తప్పించినావు, మమ్మును కూడా తప్పించుము. మమ్మును ఏ ఉద్దేశ్యముతో కలుగుజేసినావో ఆ ఉద్దేశమును నెరవేర్చు వరకు మమ్మును విడిచిపెట్టకము. అనేక మందికి ఉన్న ఆటంకములను తొలగించినావు, మాకు కూడా ఉన్న ఆటంకములను తొలగించినావు, తొలగించుము తండ్రి. మాలో ఎవరికి మరణము అవసరమో వారికి నెమ్మది గల మరణమేము. మాలో ఎవరి రెండో రాకడకు సిద్ధపడవలెనో వారిని సిద్ధపరచుము. మా దర్శనములన్నీ నెరవేర్చుము. మా మంచి ఊహలు కోరికలు నెరవేర్చుము. మా జీవిత కాలమంతయు నీ తలంపులో నింపుము. ఆధైర్యము, విశ్వాసము, భయము, తాత్కాలిక భక్తి ఇవి మాలోకి రాకుండా కాపాడుము. మేము మా ప్రార్థనలో ఏవి విడిచిపెట్టినామో అవి కూడా నీకు సమర్పించుచున్నాము. మరియు మమ్మును సర్వజనుల, మృగాదులను, పక్షులను, వృక్షాదులను, నీ సర్వ సృష్టిని కాపాడుము. ఎప్పటికప్పుడే సాతాను యొక్క క్రియలను లయము చేయుము. మా జీవితకాలమంతయు నీ దేవదూతల యొక్క సహాయము గ్రహింపుము. మా అజ్ఞములు, మా అయోగ్యత, మా పాప స్థితి ఎప్పటికప్పుడే తొలగించుము. పరిశుద్ధ స్థితిలో స్థిరపరచుము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను త్రియొక్క దేవుడువైన నీవు మాకు ఇచ్చిన వాటిలో ఏమీయు పోగొట్టుకొనకుండా కాపాడుము. అన్ని మంచి విషయాల్లో మాకు సమృద్ధి కలుగుజేయము. మేము భూలోకంలో ఉన్నప్పటికీ మా పేర్లు పరలోకంలో నీ కుమారుని ద్వారా రిజిస్ట్రేషన్ చేయము. ఆయన ద్వారా నీకు అది స్తుతి మధ్యస్థుతి, జీవంత స్థుతి, కష్టకాల స్థుతి, ఆనందకాల స్థుతి, ఏమీ తెలియక తోచక యుండు కాలమందలి స్థుతియు, మా ఘటము యొక్క స్థుతియు, మా జ్ఞానము మొదలుకొని కడవరి భూలోక నిమిషాల వరకు రుణపడి స్థుతియు పరలోక స్థుతియు అంగీకరించమని మిక్కిలి వినయముతో వేడుకొనుచున్నాము యేసు నామములో. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.